పూణేలో కుప్పకూలిన హెలికాప్టర్ కమాండర్తో పాటుగా నలుగురు దుర్మరణం. అయితే ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మంది చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మహారాష్ట్రలోని పూణే జిల్లాలో బుధవారం ఉదయం హెలికాప్టర్ కూలి మంటలు చెలరేగడంతో ముగ్గురు మరణించారని పోలీసులు తెలిపారు. ఢిల్లీకి చెందిన హెరిటేజ్ ఏవియేషన్కు చెందిన హెలికాప్టర్ పూణేలోని ఆక్స్ఫర్డ్ గోల్ఫ్ కోర్సు హెలీప్యాడ్ నుంచి బయలుదేరింది.
ముంబైలో ఎన్సీపీ నాయకుడు సునీల్ తట్కరేను పికప్ చేసుకోవడానికి మహారాష్ట్రలోని బీడ్కు వెళుతుండగా ఈ ఘటన జరిగింది. హెలికాప్టర్ టేకాఫ్ అయిన ఐదు నిమిషాలకే కుప్పకూలిపోయింది. ప్రాథమిక నివేదికలో విజిబిలిటీ తక్కువగా ఉండడమే ప్రమాదానికి కారణమని పోలీసులు తెలిపారు. అయితే హెలికాప్టర్ ఉదయం ఏడున్నర గంటలకు ఆక్స్ఫర్డ్ గోల్ఫ్ కోర్సు నుండి బయలుదేరింది. దట్టమైన పొగమంచు కారణంగా ఐదు నిమిషాల తర్వాత ప్రమాదం జరిగింది అని పూణే పోలీసులు సీనియర్ అధికారుల్లో ఒకరు చెప్పారు. అయితే ఘటన జరిగినప్పుడు A W one thirty nine model హెలికాప్టర్లో నలుగురు ప్రయాణికులు ఉన్నారు. గాయపడిన వారిని సమీపంలోని సదుపాయంలో ఆసుపత్రిలో చేర్చిన ఆనంద్ కెప్టెన్ గుర్తించగా మరో ముగ్గురు వ్యక్తులు డీల్ భాటియా, అమర్దీప్ సింగ్ మరియు ఎస్పీ రాముల పరిస్థితి నిలకడగా ఉన్నట్లు నివేదించబడింది. హెలికాప్టర్లో గ్లోబల్ వెక్ట్రా అనే ప్రైవేట్ ఏవియేషన్ కంపెనీకి చెందినది. అయితే ఈ ఏడాది ఆగస్టులో ఇదే తరహాలో ఘటన చోటు చేసుకుంది. ముంబైలోని జుహూ నుంచి హైదరాబాద్కు వెళుతుండగా పూణేలోని పౌడ్ గ్రామం సమీపంలో ఓ ప్రైవేట్ హెలికాప్టర్ కూలిపోవడంతో అందులో ఉన్న నలుగురు వ్యక్తులు గాయపడి చనిపోయారు.